ఒక ఏడాది పైన దాదాపుగా పద్నాలుగు నెలల పాలన పూర్తి చేసినటువంటి యొక్క ఆంధ్రప్రదేశ్లోని నవ్యాంధ్రప్రదేశ్లో ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని కూటమి సర్కార్ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయటంలో తీవ్రమైనటువంటి వైఫల్యం చెందిందనేది మనం కళ్ళకు కట్టినట్లు చూస్తున్నామండి. ఎందుకంటే
అదే కళ్ళకు కట్టినట్టు చెప్పండి మీరు దయచేసి.
అదే చెప్తున్నాను, ఇప్పుడు ఒకటి మీరు మీరు చెప్పినటువంటి అంశాలే మనము సూపర్ సిక్స్ తో పాటు వీళ్ళు దాదాపుగా వాటిని కలుపుకొని నూట నలభై మూడు దాకా హామీలు ఇచ్చారండి.
కళ్ళకు కట్టినట్టు చెప్పే అవకాశాన్ని నేను మీకు ఇస్తాను ఇక్కడ.
కానీ ఏ ఒక్క హామీని కూడా ఇప్పటి వరకు ఖచ్చితమైనటువంటి విధానంతో అమలు చేయాలి. వీళ్ళు అసలు ఈ మధ్య కాలంలో సూపర్ సిక్స్ అంతా అమలు చేసామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ దీని మీద ఎవరైనా సరే మాట్లాడితే వాళ్ళ మీద చర్యలు తీవ్ర పరిణామాలు ఉంటాయి అని హెచ్చరిక జారీ చేసినటువంటి అంశం కూడా చూసాం. ముందుగా ఉద్యోగాల గురించి మాట్లాడుకుందామండి. నేను ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు అండగా ఉంటాను, ప్రతి సంవత్సరం కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు నేను కల్పిస్తానని చెప్పి ఇచ్చినటువంటి హామీని తొంగలో దొక్కారండి.
ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు.
ఏదైతే మెగా డిఎస్సి పేరుతో కూడా చెప్పినటువంటి హామీ అది వాయిదాలు వేసుకుంటా వస్తున్నారు. మేము రాగానే మొట్టమొదటి సంతకం అని చెప్పినటువంటి హామీకే దిక్కులేనటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఎవరైతే ఉద్యోగం ఇవ్వడమా లేకపోతే ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉంటే అది ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ప్రతి నెల మూడు వేలు ఇస్తామన్నటువంటి హామీ అది తీవ్రంగా వైఫల్యం చెందారు.
అవును.
అసలు ఈ రోజుకి ఆ ప్రస్తావనే లేదండి. అట్లాగే మనం చూసాం, ఏదైతే మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి అమ్మ ఒడి పథకాన్ని మేమే తీసుకొచ్చామని చెప్పి ఈ మధ్య మాట్లాడారు. తల్లికి వందనం పేరుతోటి వీళ్ళు చేసింది ఏంటి, అంతకుముందు ఏదైతే టాయిలెట్స్ కి దానికి సంబంధించి లోకల్ హెడ్ మాస్టర్ అకౌంట్ కి మేము కొంత one one thousand one five hundred one thousand five hundred జమ చేస్తే దాన్ని విమర్శించినటువంటి వీళ్ళు పదిహేను వేల రూపాయలు ప్రతి బిడ్డకి ఇస్తామని చెప్పి మాట తప్పి కోత విధించి రకరకాలు టూ వీలర్స్ ఉన్నా ఫోర్ వీలర్స్ ఉన్నా ఆర్థిక పరిస్థితి కరెంటు ఎక్కువ వినియోగించిన కోతల పేరుతోటి లక్షలాది మందికి గొంతు నొక్కారు. అయితే ఇక్కడ రెండు వేల రూపాయలు వీళ్ళు తగ్గించి దాన్ని కలెక్టర్ గారి అకౌంట్లోకి పెట్టినటువంటి పరిస్థితి చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం అనేది కూడా ఆలోచించాలి మనం, ప్రజలు ఆలోచిస్తున్నారు. అట్లాగే మనం చూసాం, ఆ ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మన రఫీ గారు కూడా చెప్పారు. ఆగస్టు పదిహేను తోటి ఫ్రీ బస్సు, ఆగస్టు రెండు తోటి మేము అసలు రైతు భరోసా ఏదైతే అన్నదాత సుఖీభవ పేరుతోటి రైతుల ఖాతాలోకి ఇస్తున్నామని మొండి చేయి చూపారు. ఐదు వేలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కంట్రిబ్యూషన్, రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ అది ఎట్లా వస్తుంది కదండి. ఇక్కడ మాట తప్పినటువంటి విధానము కనిపిస్తా ఉంది అన్నదాత సుఖీభవ పేరుతోటి వీళ్ళు చేసే మోసం. అట్లాగే మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి మొట్టమొదటే చాలా కాలయాపన చేసి అరకొరగా ఇచ్చారండి. దీపం పథకం అని పెట్టి దాన్ని కూడా సక్రమైనటువంటి బడ్జెట్ అలోకేషన్ జరగల, బడ్జెట్ జరగకుండా వీళ్ళు సక్రమంగా పథకాన్ని ఎలా అమలు చేస్తారనేది కూడా ప్రశ్నార్థకం, వీళ్ళు ఆలోచించుకోవాలి.
రైట్.
అట్లాగే మహిళలకు ఉచిత బస్సు, అసలు రాష్ట్రం అంతా కూడా నేను సేఫ్ డ్రైవర్నే అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు, ఏం మాట్లాడుతున్నారు చూసాం కదండి.
ఇప్పుడు ఇస్తున్నారు కదా, రాష్ట్రం అంతా ఇస్తున్నారు కదా, రాష్ట్రం అంతా.
ఏదైతే జిల్లా పరిధిలో వరకు అలౌ చేస్తారంటే దానికి చాలా లిమిటేషన్స్ పెట్టారు.
మాట అంటే మాటలో కాస్త చూసాం మనం మార్పు.
ఇక్కడ
అంటే జిల్లాకే పరిమితం చేస్తాము, మేము రాష్ట్రం అంతా అనలేదు కదా అని చెప్పి చెప్పే ప్రయత్నం చేశారు. బట్ మహిళల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుందన్న నేపథ్యంలో రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వైట్ రేషన్ I mean ఏంటది ఆధార్ కార్డు ఉన్న ఆధార్ కార్డు కానీ ఏదో ఒకటి, అంటే ప్రతి మహిళలకి కూడా ప్రతి మహిళకి కూడా ఈ పథకం అందుబాటులోకి రాబోతోంది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి.
లేదండి, క్లియర్గా చెప్పారు కదండి, రాష్ట్రంలో ఏ ప్రాంతానికైనా అని.
గుర్తింపు కార్డు వాళ్ళు మూడు మూడు గుర్తింపు card let me let me let me let me let me మీకు మాత్రమే కాదు, నేను ప్రేక్షకులు కూడా చెప్పాలి కదా.
లేదండి రవిశంకర్ గారు, వీళ్ళ విధానం నాకు మొట్టమొదటి నుంచి తెలుసు.
మూడు గుర్తింపు కార్డులు ప్రభుత్వం చెప్పింది. ఆ మూడు గుర్తింపు కార్డుల్లో ఏదో ఒకటి చూపిస్తే వాళ్ళు ఫ్రీగా పల్లె వెలుగు దగ్గర నుంచి అల్ట్రా డీలక్స్ వరకు ఫ్రీగా రాష్ట్రమంతా పర్య I mean ప్రయాణం చేయవచ్చు. ఓకే, చెప్పండి.
వాళ్ళు చెప్పిన మాట అదండి, కానీ వాళ్ళు ఇప్పుడు మాట మారుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా రాష్ట్రం మొత్తం ఎక్కడైనా సరే తిరగచ్చని ఆయన ఇచ్చినటువంటి బహిరంగ సభల హామీలు మనం ఇక్కడ మా మా మాది మసిపూసి మారేడుకాయ చేయడానికి వీల్లేదు కదండి. ఎందుకంటే ఈరోజు టెక్నాలజీ ఉంది, యూట్యూబ్లో ఆన్లైన్లో అన్ని కనిపిస్తున్నాయి వాళ్ళ హామీలు. ఇక్కడ చెప్పినటువంటి మాటలు అబద్ధం చెప్పామని ఒప్పుకోవాలి ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణంలో ఇన్ని ఆంక్షలు, మహిళ మహిళ అయితే చాలు రాష్ట్రం మొత్తం తిరగచ్చు అని చెప్పి ఈ రోజు మరలా ఆధార్ కార్డులు అవి ఇవి చెప్తున్నారు. ఏ బస్సులు ఎక్కిస్తారో పదిహేను తర్వాత తేటతెల్లం అవుతుంది. అంటే వాళ్ళ ఇంటెన్షన్ మనకు తెలుసు కదా.
ఓకే,
గతంలో కూడా ప్రపంచ బ్యాంక్ పేరు చెప్పి సంక్షేమ పథకాలన్నీ కూడా రద్దు చేయాలనేటువంటి ఆకాంక్ష చంద్రబాబు గారిది.
రైట్ రైట్.
పోతే ప్రతి మహిళకు యాభై సంవత్సరాలు నిండినటువంటి యాభై సంవత్సరాల వరకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి
ఇక ఇక nineteen nineteen years to forty forty nine fifty నైనా రఫీ గారు?
eighteen to fifty eighteen to fifty అండి,
Fifty nine.
Fifty nine nineteen years నిండిన నైన్టీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ నైన్ ఇయర్స్ వరకు ఉన్న ప్రతి మహిళకు ప్రతి నెలకు పదిహేను వందల రూపాయలు.
ఎయిటీన్ టు ఫిఫ్టీ nine ఏదంటే సిక్స్టీకి పెన్షన్ వచ్చింది కాబట్టి ఆ పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి హామీ పద్నాలుగు నెలల నుంచి వీళ్ళకి ఏమైనా గుర్తు రాలేదా? వీళ్ళు ఇచ్చినటువంటి హామీ ఈ మధ్యనే చెప్పాడు వ్యవసాయ శాఖ మంత్రి, మీరు కూడా చెప్పారు అచ్చెన్నాయుడు గారు, ఈ రాష్ట్రాన్ని అమ్మేయాలి, ఆ పథకం అమలు చేయాలంటే వీళ్ళ యొక్క దుర్మార్గమైనటువంటి విధానం.
అదే చెప్పాను నేను.
వీళ్ళు హామీ ఇచ్చేటప్పుడు తెలియదంటే వీళ్ళకి అసలు ఇవన్నీ చెప్పలేదండి. వీళ్ళు సంపద సృష్టిస్తాం మేము, ఈ రాష్ట్రాన్ని మాకు అనుభవం ఉంది, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదని. అసలు పయ్యావుల కేశవ్ గారు అయితే